హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. అన్నంలోకైనా రోటీస్లోకైనా ఇలా ఒకసారి బంగాళదుంపలతోని కూర చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చికెన్ కూరలాగా ఉంటుందండి, దానికన్నా కూడా బాగుంటుంది. మరి ఈ సింపుల్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఒక హాఫ్ కేజీ వరకు బంగాళదుంపల్ని తీసుకొని ఇలాగ నీళ్లు పోసి ఉడికించుకోవాలండి. ఉడికించుకోవడం అంటే మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. ఇలాగ కుక్కర్లో అయితే ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత పైన ఉన్న తోలంతా కూడా తీసేసేయాలి. తీసేసి వీటిని ఒక బంగాళదుంపని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇంకా చిన్నగా కావాలన్నా కూడా కట్ చేసుకోండి, కానీ ఇలా అయితే బాగుంటుంది. దీనికోసం ఒక రెండు ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకోవాలి బారుగా, అలాగే మూడు పచ్చిమిరపకాయలని. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి తాలింపు దినుసులు, కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ కూడా కొంచెం సాఫ్ట్గా కలర్ మారాలండి. అప్పటి వరకు మూత పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి వేస్తే కూర చాలా బాగుంటుందండి. ఈ టోటల్ కూరకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు ఉడికించుకున్న ఈ బంగాళదుంపల్ని వేసేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, అంతేనండి. ఇవన్నీ వేసేసి ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక పది నిమిషాలు మధ్యలో కలుపుతూ ఇలా మగ్గించుకున్నారంటే కూర రెడీ అయిపోతుంది. దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ పూట లంచ్ బాక్స్లోకైనా కూడా సింపుల్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.